గుంటూరు నగరంలోని నాగలక్ష్మి నగర్ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 13వ గణపతి మహోత్సవంలో ఘనంగా నిర్వహించినట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఆదివారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదానం కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు హాజరై స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రతువులు పూజల్లో ప్రథముడైన గణనాథుని స్మరించినంతనే సకల విఘ్నాలు తొలగిపోతాయని, బుద్ధికి జ్ఞానానికి ఆద్యుడైన ఆది గణపతిని మంచి మనసుతో ఆరాధించి తలపెట్టే పనులు నిర్విఘ్నం చేసుకోవాలని కోరారు. ఆదివారం సాయంత్రం లడ్డూ వేలంపాటతో పాటు అంగరంగ వైభవంగా గణపతి నిమజ్జనం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నాగలక్ష్మీనగర్ గణపతి ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
పాత గుంటూరు సుద్దపల్లి డంక నాగలక్ష్మి నగర్ నందు సిద్ధి వినాయక గ్రూప్ ఆధ్వర్యంలో 13వ వార్షికోత్సవ వినాయక చవితి జరుగుతున్నది. ఇది మొట్టమొదటిగా ఇద్దరు పిల్లలు స్టార్ట్ చేశారండి. అట్లా అట్లా ఎదుగుతా ఇప్పుడు ఈ రోజు 2000 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. గత 3 రోజుల నుంచి ఒక రోజు భజనా బృందం, ఇంకొక రోజు ఉట్టి కార్యక్రమం, ఇంకొక రోజు లెమన్ స్పూను, మ్యూజికల్ చైర్స్ చిన్నపిల్లలకి లేడీస్ కండక్ట్ చేయడం జరిగింది. అన్నదానం ఈ రోజు, ఇదే రోజు కూడా నిమజ్జనం. మేము ఎక్కువగా డీజేలకి వాటికి పోకుండా అన్నదానంకి వాటికి మీ పిల్లలు అందరూ కలిసి ఉండటానికి చేస్తాం ప్రోగ్రామ్స్ ఏదైనా కానీ మేము అదే ప్రిఫరెన్స్ ఇచ్చేది. ఇక్కడ అన్ని మతాల వారు వచ్చి చేస్తారండి. చందాకు కానీ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయటం కానీ ముస్లిమ్స్ కానీ ఎవరైనా కానీ ఏ కులం మతం అంటూ లేదు, అందరూ వస్తారు, అన్నదానాలు పార్టిసిపేట్ చేస్తారు, గేమ్స్ లో కానీ చందాలు ఇవ్వటంలో కానీ చేస్తారు. ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు సిటీ కేబుల్ వారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.